మిత్రులారా, ఈరోజు మహబూబ్ నగర్ పట్టణంలో జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఆ కార్యక్రమం యొక్క అంశం ఏమిటంటే మన దేశము మన బాధ్యత, our nation our responsibility. దేశం అనేసరికి మనమందరం కూడా ఒక్కటవ్వాలి, ఐకమత్యంగా మనం ఉండాలి. మిత్రులారా, ఈరోజు మనం చూస్తున్నాము మన భారతదేశంలో ఒకవైపు అనైతికత కారణంగా కొన్ని సంఘటనలు జరుగుతుంటే అనే అనైక్యత కారణంగా కొన్ని సంఘర్షణలు కూడా జరుగుతున్నాయి. అనైతికత కారణంగా మనలో లంచగొండితనము, తాగుడు, వ్యభిచారము, జూదము ఇలాంటి అలవాట్లు ఉంటే, అనైక్యత కారణంగా మనలో కులత కులతత్వము, మతతత్వము, ప్రాంతీయతత్వము లాంటి గొడవలు మనలో వస్తున్నాయి. మరి ఇవన్నీ మన నుంచి తొలగిపోవాలి అంటే మనకు కండిషన్ అదేమిటంటే మనలో నైతికత కూడా ఉండాలి, అంటే మోరల్ వాల్యూస్, మనలో ఐక్యత కూడా ఉండాలి, అది యూనిటీ. మిత్రులారా, ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, అదేమిటంటే నేషన్ ఫస్ట్, రిలీజియన్ నెక్స్ట్. దీన్ని మనము గమనిస్తూ మనమందరం కూడా మన భారతదేశంలో ఐకమత్యంగా సోదరభావంతో ఉండాలని ఈ కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చారు, అందరూ కూడా అభినందించారు. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు మరెన్నో చేయాలని వారు తెలియజేశారు.